Icon star Allu Arjun అత్యంత ప్రతిష్టాత్మకంగా నటించిన చిత్రం పుష్ప టూ. ఈ చిత్రానికి దర్శకుడు సుకుమార్ కాగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నారు. సినిమా బడ్జెట్ దాదాపు నాలుగు వందల కోట్లు. తాజాగా ఈ సినిమాకు సంబంధించి ట్రైలర్ను బీహార్ రాజధాని పాట్నాలో విడుదల చేశారు. గాంధీ మైదానంలో భారీ స్థాయిలో నిర్వహించిన ఈవెంట్ రెండు లక్షలకు మంది పైగా అభిమానులు హాజరయ్యారు. కరోనా సమయంలో కూడా బీహార్లో పుష్ప మొదటి భాగాన్ని ఇక్కడి ప్రేక్షకులు అన్ని రాష్ట్రాల కన్నా అధికంగా ఆదరించారు. దీంతో ట్రైలర్ విడుదలను నిర్మాతలు ఇక్కడే నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. ఈ సినిమాను హిందీలో అనిల్ తడానిని విడుదల చేస్తున్నారు. పోస్టర్ విడుదల చేసిన నిర్మాతలు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ, బెంగాలీ భాషల్లో విడుదలైన ట్రైలర్ మిలియన్ల సంఖ్యలో వ్యూస్ను దక్కించుకుంటుందనే చెప్పాలి. సరికొత్త రికార్డుల దిశగా వస్తుంది, పయనమిస్తుందనే చెప్పుకోవాలి. అల్లు అర్జున్ సృష్టిస్తున్న రికార్డుల ప్రకంపనలు అన్ని హీరోల రికార్డులను బద్దలవుతున్నాయనే చెప్పుకోవాలి. విధంగా పాపులర్ అవుతున్నాయి. నటీనటులు చెబుతున్న డైలాగులను ఇప్పటికే ప్రజలు బయట అనుకుంటున్నారు, ఆదరిస్తున్నారు కూడా. తాజాగా ఈ సినిమా నిర్మాతలు అధికారికంగా ఓ పోస్టర్ను విడుదల చేశారు. ఇద్దరు స్టార్ హీరోలను వెనక్కి నెట్టి సరికొత్త రికార్డును అందుకున్నట్లుగా పోస్టర్లో వెల్లడించారు. మహేష్ బాబు, ప్రభాస్ రికార్డులను వెనక్కి నెట్టి ఇప్పటి వరకు మొదటి స్థానంలో మహేష్ బాబు నటించిన గుంటూరు కారం, రెండవ స్థానంలో ప్రభాస్ సలార్ నిలిచాయి. వీటిని వెనక్కి దించి పదిహేను గంటల వ్యవధిలోనే నలభై రెండు మిలియన్ల వ్యూస్ను సంఖ్యను దాటించుకుంది పుష్ప. ప్రస్తుతం మైత్రి మూవీ మేకర్స్ విడుదల చేసిన పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఈ రికార్డుల ప్రకంపనలను చూసి బన్నీ అభిమానులు తెగ సంతోషపడిపోతున్నారనే చెప్పాలి. హిందీలో ఇరవై తొమ్మిది మిలియన్ల వ్యూస్కు పైగా రాగా తమిళంలో త్రీ పాయింట్ సెవెన్ మిలియన్ల వ్యూస్ దక్కించుకుంది. మలయాళంలో రెండు మిలియన్లు రాగా బెంగాలీలో ఐదు లక్షల వ్యూస్ పైగా దక్కించుకున్నాయి. అన్ని భాషలో కలుపుకొని డెబ్బై మిలియన్ల వ్యూస్ వచ్చాయని స్టార్టింగ్లో చెప్పుకొచ్చారు. కానీ ఇది ఇప్పుడు యూట్యూబ్లో నమోదైన వ్యూస్ను చూస్తుంటే నూట ఇరవై పై నూట ఇరవై మిలియన్లకు పైగా వ్యూస్ను దక్కించుకొని ఆల్ ఇండియా నెంబర్ వన్ మూవీగా రికార్డు సృష్టిస్తుంది.